నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ మున్సిపల్ చైర్పర్సన్ మీద పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. కోరం 17 మంది కౌన్సిలర్ ఉండవలసిన సమయంలో ఇద్దరు కౌన్సిలర్లను కిడ్నాప్ చేశారని మిగతా కౌన్సిలర్లు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై ఆర్డీఓ గారు మాత్రం అవిశ్వాసం వీగిపోయిందని, తర్వాత తదుపరి చర్యలు కలెక్టర్ గారు తీసుకుంటారని వారు పేర్కొంటున్నారు.
వైస్ చైర్పర్సన్ అవిశ్వాస తీర్మానానికి నేను కలెక్టర్ గారి తరఫు నుంచి ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించబడ్డాను. ఆ అవిశ్వాస తీర్మానం 5/2/24 ఉదయం 11 గంటలకు సమావేశం చేయడం జరిగినది. ఆ సమావేశంలో మనకి మొత్తం కౌన్సిలర్స్ మనకి 24 members plus ex officio 25 members అయితే మనకి 15 మంది మాత్రం వచ్చారు. వచ్చిన తర్వాత ఆ సమావేశంలో వారికి టైం ఇవ్వడం జరిగింది. 12 గంటల వరకు వాయిదా వేసి మనకి కోరం తక్కువ ఉంది, కోరం కావాలంటే 17 మంది కావాల్సి ఉంది కాబట్టి 12ంటికి తిరిగి సమావేశం చేశాము. చేసిన తర్వాత 17 మంది కోసం చూస్తే మళ్ళీ అదే 15 మంది మాత్రమే మనకి సమావేశానికి హాజరయ్యారు. కోరం 2/3 కోరం లేదు కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానాన్ని వీగిపోయినట్టుగా మేము ప్రకటించాము. క్లోజ్ చేసి ప్రకటించి క్లోజ్ చేసి ఈ యొక్క రిపోర్ట్ని మనం పై ఆఫీసర్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఇద్దరిని కిడ్నాప్ చేశారని అంటున్నారు కదా మేడం,
అది నేను సమావేశానికి రావడం వరకే కానీ బయటి సమస్యలు మావి కావు కదా. కిడ్నాప్ అనేది మనకి అది
వాళ్ళు ధర్నా చేస్తున్నారు, మరి కిడ్నాప్ చేశామని అంటున్నారు వాళ్ళు.
అది మీరు కిడ్నాప్ చేసినట్టు అది పోలీస్ కేసు, పోలీసుల వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పటికి మేము సెక్యూరిటీ అరేంజ్ చేసి ఎవరికి ఏం కావాలని అందరికీ డిఎస్పీకి, సీఎం, మళ్ళీ 144 CRPC కూడా మనం ఇవ్వడం జరిగింది. పోలీస్ వాళ్ళని కూడా మనకి మూడంచెలుగా వాళ్ళని ఉంచడం జరిగింది. చాలా వరకు ప్రికాషన్స్ మేము తీసుకున్నాము, తీసుకొని చేయడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం.
కాగా అవిశ్వాస తీర్మానానికి 15 మంది కౌన్సిలర్లు
అంతవరకు సెలవు.